శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రాతస్మరామి గణనాథమనాథబంధుం సింధూరపూర పరిశోభితగండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం ఆఖండలాదిసురనాయక బృంద సేవ్యం. ఇంద్రాది దేవతలందరి చేత పూజింపబడేటువంటి స్వామి రెండు గండస్థలముల యందు చెక్కిళ్ల యందు సింధూరము చేత పరిశోభమానమైన కళ కలిగినటువంటి స్వామి, అనాథ బంధువైనటువంటి స్వామి, ఎవరికి దిక్కులేదో వాళ్లకు ఆయనే దిక్కు అయి అనుగ్రహించేటువంటి స్వామి. అటువంటి గణాధిపుణ్ణి విఘ్నములు అనేటువంటి ఎంత పెద్ద విఘ్నములనైనా ఒక తృణప్రాయముగా ఆయన వాటిని చీల్చగలిగినటువంటి మహానుభావుడు, పోగొట్టి మనకు సకల కార్యసిద్ధిని ప్రసాదించగలిగినటువంటి మహానుభావుడు. అటువంటి గణాధిపతిని నేను ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఏ సమయమైతే ఏమి అన్ని వేళలా నేను స్మరిస్తున్నాను. మనం చెప్పుకుంటూ ఉన్నాం భార్గవరాముని యొక్క చరిత్ర. భార్గవరాముడు లేని సమయములో కార్తవీర్యార్జునుడు వచ్చి, హైహయ వంశజుడు, ఆ కార్తవీర్యార్జునుడు గోవు కోసమై ఆ గోవును తాను ఆక్రమించుకోవడానికి చూసి అది సాధ్యముగాక ఆ గోవు నుంచి కొన్ని వేల సైన్యము బయటికి వచ్చి ఆ కార్తవీర్యార్జున సైన్యమును దునుమాడి ఇంకా ఏదారి లేక ఆక్రోశముతో పరాజితుడైనటువంటి కార్తవీర్యార్జునుడు బాణము వేసి జమదగ్ని మహర్షిని సంహరించినాడు. అదేవిధంగా ఏమిరా ఇంత దుర్మార్గము నీకు అని మాట్లాడినటువంటి పరమ పతివ్రతా శిరోమణి యుగశక్తి అయినటువంటి రేణుకాదేవిపై ఇరవై ఒక్క బాణములు వేశాడు. ఆమె ఆమె మీద అతడు వెళ్ళిపోయిన తర్వాత భార్గవరాముడు వచ్చాడు. చూసి దుఃఖించాడు. అప్పుడు ఆమె మార్గనిర్దేశం చేసింది, నాయనా ఇరవై ఒక్క బాణములు నా శరీరము మీద నాటాడు, ఇరవై ఒక్క పర్యాయము నీవు భూమండలమంతా పర్యటన చేసి క్షత్రియుడన్నవాడు భూమండలము మీద లేకుండా చెయ్యాలి నీవు. దానికన్నా ముందు మాకు ఈ శరీరములు వెళ్ళిపోయినప్పటికీ మేము కొత్త శరీరములు దాల్చగలవాళ్లము.
దత్తాత్రేయ మహర్షి ఉన్నాడు, ఆయన్ని నీవు ఆశ్రయించు, ఈ పితృకర్మలన్నీ వారి బ్రహ్మత్వములో నువ్వు నెరవేర్చు అని తల్లి ఆదేశించింది. మహామాతృ పితృభక్తి పరాయణుడు అయినటువంటి భార్గవరాముడు తల్లి మాట ప్రకారము ఆ దత్తాత్రేయుడి దగ్గరకు వెళ్ళాడు. దత్తాత్రేయుడు చాలా పరీక్షలు, చాలా అశుచిమంతుడుగా కనపడ్డాడు. ఆయన్ను చూస్తే ఇంత దూరము దగ్గరికి వెళ్ళాలని కూడా అనిపించదు. అలాంటి రూపముతో పరీక్ష పెట్టాడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడి లీలలు అనంతములు కాబట్టి ఆ రహస్యము ఎరిగినవాడే ఈతడు. సాక్షాత్తు విష్ణు అంశతో పుట్టినవాడు భార్గవరాముడు, సామాన్యుడు కాదు. అందువల్ల ఆయన దత్తాత్రేయుణ్ణి వెళ్ళి ఆశ్రయించాడు. ఎందుకంటే త్రిమూర్తి స్వరూపము దత్తాత్రేయుడు. అటువంటి దత్తాత్రేయుణ్ణి ఆశ్రయించి, మా తల్లి రేణుకాదేవి ఇలా చెప్పిందండి, మీ బ్రహ్మత్వములో ఈ పితృకర్మలు నిర్వహించాలి అని అన్నాడు. అనగానే దత్తాత్రేయుడు అంతా జరగబోయే వృత్తాంతాన్ని, జరిగిన వృత్తాంతాన్ని అంతా గ్రహించాడు ఆయన మహాత్ముడు. నేను వస్తాన్నాయనా అన్నాడు. ఆ పితృకర్మలు పన్నెండు రోజులు ఏదైతే చేయాలో అదంతా కార్యక్రమము చేస్తూ ఉన్నాడు భార్గవరాముడు. చేస్తూ ఉండగా ఆ కార్యక్రమం మధ్యలో ఈతడు పిల్లవాడు, భార్గవరాముడేమీ చాలా పెద్ద వయస్సు వాడు కాదు, చాలా చిన్న వయస్సు పిల్లవాడు భార్గవరాముడు. ఆ పిల్లవాడు ఇవి చేస్తూ ఉండగా ఒకనాడు తొమ్మిదవ రోజు, ఇంకా కార్యక్రమాలు పూర్తి కాలేదు, తొమ్మిదవ నాడు ఒక పులి వచ్చింది ఆయన ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి చోట. దత్తాత్రేయుడు ఏం చెప్పాడు? నాయనా, నేను వెళుతూ ఉంటాను, వస్తూ ఉంటాను, నీకు కార్యక్రమం చెయ్యించవలసి వచ్చినప్పుడు నేను మంత్రం చెప్పడానికి వస్తూ ఉంటాను, చెప్పిన తర్వాత నేను వెళ్ళిపోతూ ఉంటాను, మళ్ళీ నీవు చేయవలసిన విధి నువ్వు చేస్తూ ఉండు. ఇలా చెప్పి వెళ్ళాడు. నువ్వు ఎప్పుడైనా అవసరమై ఏహి దత్తాత్రేయ అని పిలిస్తే నేను వచ్చేస్తాను. స్మర్తృగామి అన్నారు దత్తాత్రేయుణ్ణి. స్మరించినంత మాత్రముననే ప్రత్యక్షమవుతాడట దత్తాత్రేయుడు. అటువంటి దైవత స్వరూపము దత్తాత్రేయుడు. స్మరించినంత మాత్రముననే మన ఎదుటగా ప్రత్యక్షమవుతాడు దత్తాత్రేయుడు. కావున ఏహి దత్తాత్రేయ అంటే నేను వస్తాను అన్నాడు. అయితే ఈ లోపల ఈ పిల్లవాడు ఈ కర్మలు చేస్తూ ఉండగా తొమ్మిదవ రోజు ఒక పులి వచ్చింది. ఆ పులిని చూసి పిల్లవాడు కదా, చిన్నపిల్లవాడు, వెంటనే అమ్మా అమ్మా అన్నాడు, మాతహ మాతహ అన్నాడు. అంటే పది రోజులలో ఒక కారణ శరీరం ఏర్పడుతుంది.
ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆ కారణ శరీరము పూర్తిగా ఏర్పడాలి, ఇంకా శిరస్సు మాత్రం ఏర్పడలేదు. అమ్మవారు రేణుకాదేవి శిరస్సు మాత్రము ఏర్పడలేదు. ఆ శిరస్సు ఏర్పడకముందే మాతః మాతః అనడములో ఆ అమ్మ వచ్చేసింది అక్కడికి. ఏమి నాయనా అన్నది. అంటే శరీరముతోనే మాట్లాడుతున్నది, తల లేదు మాట్లాడడానికి. ఎందుకురా నన్ను అపూర్ణంగా పిలిచావే అన్నది. అప్పుడు దత్తాత్రేయుణ్ణి పిలిచాడు, వచ్చాడు. దత్తాత్రేయుడు స్మరించాడు, నాయనా కారణజన్మురాలు యుగశక్తి ఆమె రేణుకాదేవి చిన్న మస్తాదేవిగా అప్పటి నుంచి ఆమెకు కీర్తి వచ్చింది. అంటే తల లేకుండా చిన్నమస్తాదేవి అని మనకు పూజ చేస్తూ ఉంటారు. అమ్మవారు చిన్నమస్తాదేవి ఎక్కడ వెలసిందో అక్కడంతా అమ్మవారిని రేణుకాదేవి అనే పిలుస్తారు. రేణుకాదేవినే చిన్నమస్తాదేవి అంటారు. ఒక అవతారము, అమ్మవారి యొక్క దివ్య స్వరూపాలలో ఒక రూపము చిన్నమస్తాదేవి. ఉపాసకులందరికీ ఈ రహస్యం తెలుసు. అలా చిన్నమస్తాదేవిగా అమ్మవారు దర్శనమిచ్చింది నాయన అని దత్తాత్రేయుల వారు వచ్చి అమ్మవారిని పూజించి ఆయన ఇది ఈ విషయము ఇలా పిలవటములో అమ్మవారు ఇటువంటి అవతారము రూపము దాల్చినది నాయన లోకానుగ్రహార్థము అని చెప్పి దత్తాత్రేయుడు ఆ కార్యములు పూర్తి చేయించి భార్గవరాముని పిలిచి ఈ కా క్రతువంతా అయిపోయిన పిమ్మట ఒక సంవత్సరము అవధి దాటిన పిమ్మట భార్గవరాముణ్ణి పిలిచి, నాయనా నీకొక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను చూడు, నీకు దివ్య వరాలు లభిస్తాయి అని చెప్పాడు. అప్పుడు ఏమి మంత్రమిచ్చాడయ్యా? గణేశాయ నమః అని షడక్షరీ మంత్రాన్ని ప్రసాదించాడు దత్తాత్రేయుడు. సాక్షాత్తు పరమ గురువు, గురుణాం గురువు అనిపించుకున్నటువంటి దత్తాత్రేయుడు పరమ గురువు అయినటువంటి మహాత్ముడు ఆయన గణపతి మంత్రాన్ని ఉపదేశించాడు. ఎప్పుడైతే ఈ గణపతి మంత్రాన్ని ఉపదేశించాడో దీనికి నియమములు చెప్పాడు. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు vinayaka chaturthi అంటారు దాన్ని. ఈ చతుర్థి కన్నా ముందు శ్రావణమాసములో వచ్చేటువంటి చతుర్థి, శ్రావణ శుద్ధ చతుర్థి నుంచి భాద్రపద శుద్ధ చతుర్థి దాకా ఒక వ్రతాన్ని చెయ్యాలి, vinayaka vratham అన్నాడు. ఈ వ్రతాన్ని ఆచరించి మంత్రాన్ని అనుష్ఠించాడు భార్గవరాముడు. ఇంత చిన్న పిల్లవాడు ఇంత దీక్షగా తన గురించి వ్రతము చెయ్యడము, ఈ వ్రతానంతరము ఒక సంవత్సరము పాటు నియమముతో మొత్తము వ్రతాన్ని అంతా ఆచరిస్తూ ఈ షడక్షరీ మహామంత్రాన్ని ఆయన ఉపాసనం చేశాడు.
భార్గవరాముడు ఎప్పుడైతే ఇటువంటి దివ్య ఉపాసనము చేశాడో గణాధిపతి దశభుజాన్వితుడై భార్గవరాముడికి ప్రత్యక్షమైనటువంటి స్వామి vinayaka దశభుజోపేతుడు, పది భుజములతో పరమ ప్రసన్నమైన ముఖముతో దక్షిణావర్తముగా కుడివైపు తిరిగినటువంటి తొండముతో అలా ప్రత్యక్షమయ్యాడు గణాధిపతి. ప్రత్యక్షమై నాయనా ఏమి అన్నాడు. ఈ భూమండలాన్ని అంతా నేను తిరగాలి, మా తల్లి రేణుకాదేవి యొక్క ఆజ్ఞ, ఆమె యొక్క సంకల్పం అన్నాడు. రేణుకాదేవి మహిత శక్తి, గణాధిపతిలో ఉన్న అంతర్గత శక్తి కూడా రేణుకాదేవియే. ఆయనకు ఆ రహస్యము తెలుసు. ఈ భూమండలాన్ని అంతా నేను తిరగాలి, మా తల్లి రేణుకాదేవి యొక్క ఆజ్ఞ, ఆమె యొక్క సంకల్పం అన్నాడు. రేణుకాదేవి మహిత శక్తి, గణాధిపతిలో ఉన్న అంతర్గత శక్తి కూడా రేణుకాదేవియే. ఆయనకు ఆ రహస్యము తెలుసు. అందువల్ల గణాధిపతి, నాయనా మీ తల్లిదండ్రులు మహాత్ములు, ఈ శరీరములు వదలవచ్చు గాని శాశ్వతమైన శరీరములు ఎప్పుడు ఏ శరీరము కావాలంటే అది దాల్చగలిగినటువంటి శక్తి స్వరూపులు వాళ్ళిద్దరూ. నీ తల్లిదండ్రులు సామాన్యులు కాదు. ఒక జమదగ్ని మహర్షి సప్తఋషులలో ఒకడు, సప్తఋషి మండలములో శాశ్వతముగా ఉంటాడు ఆయన. ఆయన్ని ఎవ్వరూ సంహరించలేరు. కేవలము భ్రమ ఎవరైనా ఆయన్ని సంహరించినాము అని అనుకుంటే. తల్లి స్వయముగా శక్తి స్వరూపిణి, అమ్మవారు మాతృస్వరూపిణి. మా తల్లి పార్వతి ఎంతో ఆమె యొక్క అవతారమే రేణుకాదేవి. అటువంటి తల్లికి నీవు ఉద్భవించిన మహానుభావుడివి నీవు. అందువల్ల ఆమె ఆజ్ఞను నెరవేర్చడానికి నీవు ఇంతకాలము ఈ గణపతి మంత్ర అనుష్ఠానం చేశావు. నా మనస్సు ప్రసన్నమైనది. ప్రసన్న వదనం ధ్యాయే తన్నట్టుగా సుప్రసన్నమైన వదనముతో ప్రత్యక్షమయ్యాడు కదా గణాధిపతి. అందువల్ల ఎప్పుడైతే ఆయనకు సంతోషము పరమానందము కలిగినదో, నీకేమి కావాలంటే ఆ వరం ఇస్తాను నాయన, ఇరవై ఒక్క పర్యాయము ఈ భూమండలము ప్రదక్షిణము చెయ్యడానికి నీకు వరము ప్రసాదిస్తున్నాను. అన్ని దశభుజములయందు పది ఆయుధములు ఆభరణములు ఉన్నాయి గణాధిపతికి. అందులో పరశువు, పరశువు కూడా గణాధిపతి యొక్క ఆయుధము. ఆ పరశువు తీసి ఇచ్చాడు భార్గవరాముడికి. ఇప్పటి నుంచి పరశురాముడు అనే పేరుతో నీవు ప్రసిద్ధి చెందుతావు నాయన. ఇదిగో ఈ గండ్రగొడ్డలి, పరశువు అంటే గండ్రగొడ్డలి. అది ఇలాగా మామూలు గొడ్డలి ఇలా ఉంటుంది, అది ఇలా అంచులు అటూ ఇటు విస్తృతమై పెద్ద అంచులు కలిగి ఉంటుంది గండ్రగొడ్డలి. అటువంటి గండ్రగొడ్డలిని పరశువును ఇచ్చి ఇప్పటి నుంచి నీవు పరశురాముడు రాముడవుగా ఖ్యాతిని పొందుతావు నాయన. ఇదిగో ఈ పరశువుతో నిశ్ఛత్రియము చేయవలసినటువంటి సన్నివేశము కాలములో ఒకటి వచ్చినది. పాపాత్ములైన క్షత్రియులు ఎవరైతే రాజులు అధర్మపరాయణులై ఉంటారో, సామాన్యులైన వాళ్ల సొమ్మును హరించే విధంగా ఉంటారో, లోక కంటకులై ఎవరైతే వ్యవహరిస్తారో అటువంటి రాజుల యొక్క ప్రసిద్ధి ఎక్కువైనది. అందువల్ల అటువంటి క్షత్రియులందరినీ సంహరించు నిర్మూలముగా, నీకు అనుజ్ఞనిస్తున్నాను అని ఆయన పరశువును ప్రసాదించాడు. గణాధిపతి అనుగ్రహించి ఈ వ్రతాన్ని, vinayaka వ్రతాన్ని, చతుర్థి వ్రతాన్ని, వరసిద్ధి vinayaka వ్రతాన్ని ఎప్పుడూ వదలకుండా చేయమని ఆయనకు సూచన చేసి గణాధిపతి అంతర్ధానమయ్యాడు. గణాధిపతి అంతర్ధానమైన పిమ్మట ఆయన పరశువును ధరించి ఇరవై ఒక్క మారులు భూమిని ప్రదక్షిణం చేశాడు. ఎందుకంటే భూమి ఆయన భార్య, ఆ భూదేవత మీద ఉన్న ఇష్టము ఆయనకి. అందుకని అలాగా ఆ భూదేవతను ఇరవై ఒక్క పర్యాయాలు ఆయన ప్రదక్షిణీకరించాడు. క్షత్రియుడన్న వాణ్ణంతా సంహరిస్తూ వెళ్ళాడు. ఆయన వెళ్ళినప్పుడంతా ప్రాంతమునకు వచ్చినప్పుడు దశరథ మహారాజు కళ్యాణము చేసుకుంటూ కనపడ్డాడు. మూడు పర్యాయాలు అటువైపు వెళితే ఇరవై ఒక్క పర్యాయాలలో ఆ వైపు మూడో మూడు సార్లు వెళ్ళాడు. మూడు సార్లు ఆయన కళ్యాణ వేదిక మీద కూర్చుని ఉన్నాడు, ముగ్గురు రాణులను పెళ్లి చేసుకుంటూ. ఎందుకంటే ఆయన ఉండాలి, అక్కడ రాముడు ఉద్భవించవలసి ఉన్నది. ఈ పరశురామావతారము చాలించి రామావతారము ప్రారంభము కావలసి ఉన్నది. ఇదంతా గణపతి మహానుభావుడి యొక్క సంకల్పము. అందువల్ల ఆయన మూడు మార్లు పెళ్లి చేసుకుంటూ ఉన్నాడు కాబట్టి కళ్యాణమూర్తి అయి ఎవరైనా ఉంటే వాళ్ళని సంహరించడు భార్గవరాముడు, పరశురాముడు. అందువల్ల పరశురాముని నియమము కళ్యాణమూర్తిగా కళ్యాణ వస్త్రాలతో ఉన్న వాళ్ళని సంహరించడు. అలా దశరథుణ్ణి సంహరించలేదు ఆయన, సర్వరాజన్య చక్రమును సంహరించాడు. ఇలా ఇరవై ఒక్క పర్యాయాలు భూప్రదక్షిణము చేసి ఆయన స్యమంత పంచకము, స్యమంత పంచకము అనే చోట ఒక ఐదు మడుగులు, వాటినే స్యమంత పంచకము అంటారు. ఆ మడుగులలో ఐదు చోట్ల ఐదు మడుగులలోనూ తన పరశువును, రక్తముతో తడిసినటువంటి పరశువును గండ్రగొడ్డలిని కడిగాడు ఆయన. స్యమంత పంచకము అన్న చోట స్యమంతక ఉపాఖ్యానముతో పాటు vinayaka వ్రత సందర్భములో ఇది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే స్యమంత పంచకము గురించి కూడా వినాలి కథాభాగములో భాగముగా. అందుకనే ఈ కథ చెబుతున్నాను ఇక్కడ. అందువల్ల స్యమంత పంచకములో ఆ ఐదు మడుగులలో ఆయన పరశువును గండ్రగొడ్డలిని కడిగి ఆయన సహ్యాద్రికి ఆయన వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి చాలా ఒక అద్భుతమైన శ్రీనాథుడు గొప్ప పద్యం చెబుతాడు. ఆ వంశము గురించి చెప్పేటప్పుడు పరశురాముని చేత పాథోధి మేఖలాభరము దానముగున్న బ్రాహ్మణుండు కశ్యప ప్రజాపతి. కశ్యప వంశము గురించి చెబుతూ కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్ర అథ గౌతమ జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయ స్మృతాహ అన్నారు. సప్త ఋషులు ఎవరెవరయ్యా అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, భరద్వాజుడు. ఈ ఐదు మంది సప్తఋషులు. సప్తర్షి మండలము అని చుక్కలు నక్షత్రాలు కనిపిస్తాయి. ఇలా ఇటువంటి ఆ నాలుగు ఒకచోట, మూడు ఒకచోట ఇలా కనపడతాయి క్రమంగా ఆకాశములో. ఆ సప్తర్షి మండలాన్ని చూసి నమస్కరించటం మానవుడికి ఆయురారోగ్య ఐశ్వర్యప్రదము. అటువంటి సప్తర్షి మండలములో శాశ్వతులైపోయారు ఏడుగురు ఋషులు. అటువంటి వారిలో ఈ కశ్యప బ్రహ్మ, కశ్యప మహర్షి, ఆయన పరశురాముడు చక్రవర్తి కదా, మరి ఆయన ఆయనకు యజ్ఞము చేయించాడట. యజ్ఞము చేయిస్తే నువ్వు నాకు దక్షిణ ఏమిస్తున్నావు అన్నాడు. ఆ యజ్ఞమంతా చేయించిన తర్వాత ఈ సమస్త భూమండలాన్ని నీకు దానం చేస్తున్నాను అన్నాడు. మరి భూమండల అధిపుడు ఆయన విష్ణువు సాక్షాత్తు, అందువల్ల అందువల్ల ఈ భూమండలాన్ని నీకు దానం చేస్తున్నాను అన్నాడు. అనగానే చమత్కారంగా కశ్యపుడన్నాడు, అయ్యా మరి ఈ భూమండలాన్ని దానం చేస్తే మరి ఈ భూమిపైన మీరు నా భూమిపైన మీరున్నట్టు కదా అన్నాడు. వెంటనే ఆ యజ్ఞశాలలోనే కూర్చున్నటువంటి పరశురాముడు అప్పటికే ఆయుధాలు వదిలేశాడు, ఆయన ఇంకా యుద్ధం చెయ్యడు. అందుకని ఆ సృక్స్రువములు అంటారు, ఒక రెండు గరిటెలలాగా ఆకారము కలిగి ఉంటాయి సృక్స్రువాలు అని, యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞపాత్రలు అవి. ఆ సృక్కును తీసుకుని ఒక్కసారి ఇలా సముద్రము మీదికి విసిరేశాడు. సముద్రుడు వెంటనే నమస్కారము పెట్టి, మహానుభావ భార్గవరామ, ఏం కావాలో ఆజ్ఞాపించండి అన్నారు. నాకు కొత్త భూమి కావాలి అన్నాడు. ఎంత మేరకు ఆ సృక్కు పడ్డదో అంత అదే మేరకు కొత్త భూమి సముద్ర గర్భంలో నుంచి పైకి వచ్చింది. అదే ఇప్పటి కేరళను పరశురామ క్షేత్రము అంటారు. ఇప్పుడు కేరళ భూభాగాన్ని, ఆ కేరళ ఆకారము చూడండి, ఒక గరిటె ఆకారము లాగా ఉంటుంది. అందుకని దాన్ని పరశురామ క్షేత్రం అంటారు. ఆయన అక్కడి నుంచి ఆ పర్వతాలకు వెళ్ళిపోయాడు. ఆ భూమిని దానము పరశురాముని చేత పాథోధి మేఖలాభరము దానముగొన్న బ్రాహ్మణుండు పేరు కశ్యప్ ప్రజాపతి.
ఆ కశ్యప ప్రజాపతి యొక్క వంశ వైభవాన్ని చెబుతూ శ్రీనాథుడు చెప్పాడు ఆ పద్యము. అయితే ఈ కశ్యపుడు దానము తీసుకోవటము వల్ల భూమండలానికంతా కాశ్యపి అనే పేరు వచ్చింది భూమికి. భూమిని కాశ్యపి అని పిలుస్తారు, ఎందుకంటే కశ్యపునికి సంబంధించినటువంటిది. అటువంటి కశ్యప మహర్షి, ఆ కశ్యప మహర్షియే కశ్యపుడు స మహామేరుం నజహాతి అన్నాడు. కశ్యపుడు అంటే సామాన్యుడు కాదు ఆయన. కశ్యపుడి యొక్క కుమారుడే కాశ్యపుడు సూర్యుడు. ఆ సూర్యుని యొక్క పన్నెండు రూపాలలో కశ్యపుడు తండ్రి రూపమై ఒక రూపమున్నది. సూర్యుని ద్వాదశ ఆదిత్యులలో కశ్యపుడు తండ్రి రూపం ఒక రూపమున్నది. స మహామేరుం నజహాతి అన్నాడు. కశ్యప పశ్యకో భవతి అన్నాడు వేదములో. కశ్యపుడు పశ్యకుడు అన్నాడు. ఆ శబ్దము తిరగవేస్తే ఆయన పశ్యకహ అంటే కహ విశ్వం దదర్శ ద్రష్టుం శక్నోతి. ఎవరైతే ఈ ప్రపంచాన్ని చూడగలుగుతాడో, ప్రపంచాన్ని ప్రపంచ అతీత తత్వాన్ని ఎవరు చూడగలుగుతాడో అతడే పశ్యకుడు కాబట్టి కశ్యపుడు అన్నారు. ఆ కశ్యపుడు మేరుపర్వతమును ఎప్పుడూ ప్రదక్షిణీకరిస్తాడట ఆయన. స మహామేరుం నజహాతి అరుణములో చెబుతారు, మహామేరువును ఆయన ఎప్పుడూ వదలడు అట. కశ్యపోష్టమః స మహామేరుం నజహాతి, దాన్ని విడిచి వెళ్ళడట. అందువల్ల కశ్యప మేరువే కాశ్మీరము అయినది. ఈ కాశ్మీర భూమి దానికి పేరెలా వచ్చిందంటే రకరకాలైన మాటలు వ్రాస్తూ ఉంటారు, అవి కాదు. కశ్యప మేరువు అది కశ్యపుని యొక్క మేరు పర్వతము కాబట్టి కశ్యప మేరుహు కాశ్మీరుహు అది అది కాశ్మీరు భూభాగమైనది. ఇదంతా గణాధిపతి యొక్క దివ్య అనుగ్రహము. ఆయన పరశురామునికి ఇచ్చినటువంటి అసాధారణమైనటువంటి మంత్రప్రభావము, ఆ మంత్రప్రభావము చేత పరశురాముడు అంత వైభవాన్ని చాటి పరశురాముడన్న మహానుభావుడు అవతారాలలోనే ఒక ప్రత్యేకమైన అవతారము పరశురాముడు. అటువంటి పరశురాముడు స్యమంత పంచకము, ఆయన భూమండలమును ఇరవై ఒక్క పర్యాయము ప్రదక్షిణీకరించడము, ఆ స్యమంత పంచకములో ఆయన ఆ గండ్రగొడ్డలిని పరశువును కడగడము, రక్తమును, ఆ తర్వాత కశ్యపుడు అనేటువంటి మహానుభావుడికి మొత్తము భూమండలమంతా దానము చెయ్యడము, ఇవన్నీ కూడా విఘ్నేశ్వర అనుగ్రహములో పరంపరలుగా జరుగుతున్నటువంటి విషయాలు కాబట్టి, జరిగినటువంటివి కాబట్టి ఇవన్నీ మనము కూడా విని తరిద్దాం. అందరూ కూడా గణాధిపతి దివ్య అనుగ్రహానికి పాత్రులు అవుదురుగాక. జయోస్తు.